ఓం నమో సూర్యదేవాయ నమః. ఒకానొక పల్లెలో ఒక ముసలిది ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పొరుగింటి వారి ఆవు దగ్గర పేడను తెచ్చుకొని ఇల్లు వాకిలి అలుక్కుని ముగ్గులేసుకుని సూర్యోదయం కాగానే వంట ఆరంభించి సూర్యదర్శనం కాగానే నైవేద్యం చెల్లించి అనంతరమే తాను ఎంగిలిపడేది. ఆదివారం నాడు మాత్రం పాయసం వండి నివేదించి కాస్తంత ఆ ప్రసాదమే తిని ఆ రోజంతా మరే ఆహారము తీసుకునేది కాదు. ఏ రోజునైనా సూర్యదర్శనం కాకపోతే ఆ రోజు మొదలు పచ్చి గంగ కూడా ముట్టేది కాదు. అంత నిష్టగా నోము చేస్తున్న దేవుణ్ణి ఎప్పుడూ ఏమీ కోరలేదు. నిత్యం ఆనందంగా ఉండేది. ఆమె ఇల్లు పూరి గుడిసె అయినా నోము మహిమ వల్ల కళాకాంతులతో వెలిగిపోతుండేది. అందరూ ఆమెని ఆదివారాల ముసలమ్మ అనేవారు. ఇలా ఉండగా ఆ ముసలిదాని ఆనందానికి, దాని గుడిసె కళకళలాడడానికి తన ఆవు పేడే కారణమనుకుంది పొరిగింటి ధనవంతురాలు. అనుకోవడమే తడువుగా ఇంటి ముందున్న తన ఆవును ఆ రోజు నుంచి ఇంటి వెనకాల కట్టేయమని పాలేరుకు చెప్పింది. ఈ సంగతి తెలియని ముసల్ది మరునాడు ఉదయమే పేడ కోసం వెళ్తే అక్కడ ఆవు లేక పేడ లేక హతాశురాలైపోయింది. పేడ లేని కారణంగా ఇల్లు అలుక్కోలేకపోయింది, ముగ్గులు వేయలేదు, వంటలు చేయలేదు, దిగులుగా ఉండిపోయింది. భగవంతుడు ఆమె కష్టాన్ని కనిపెట్టాడు. తన భక్తురాలు పొరుగింటి ఆవు పేడ కోసం బాధపడడం ఆయనకు నచ్చలేదు. ఆ రోజు చీకటి పడే వేళ ఆయనే ఒక ఆవును తోలుకొచ్చి ముసలిదాని ఇంటి గుమ్మంలో కట్టేసి వెళ్ళిపోయాడు. ఇది పొరుగింటావిడ కంటపడింది. వెంటనే ఆమె తన భర్తను పురమాయించి మర్నాడు ఉదయమే ఆ ఆవు పేడను ఇంటికి తెప్పించేసుకుంది. తీరా చూస్తే ఆవు పేడలో ఒక మాడ బంగారం ఉంది. అంతటితో ఆ ఆవును అపహరించేయాలనుకుంది పొరుగింటిది. ఆ రోజు ఇంటి ముందు ఆవు ఉంది గాని దాని వెనకాల పేడ లేకపోవటంతో ముసలిది ఉసూరుమంటూ ఆ రోజు కూడా ఇల్లు అలక్కుండా, ముగ్గు పెట్టకుండా, వంట చెయ్యకుండా, ఎంగిలి పడకుండా ఉండిపోయింది. ఆ రాత్రి దేవుడు ఆమె కలలో కనిపించి వెంటనే నిద్రలేచి ఆవును తెచ్చి గుడిసెలో కట్టుకోమన్నాడు. ఆ ముసలిది అలాగే చేసింది. తెలతెలవారుతుండగా బంగారపు పేడ కోసం పరుగు పరుగున వచ్చిన పొరుగింటి వాళ్ళకి ఆవు కనబడలేదు. ఏమైందా అని ఎదురు చూడసాగారు. ఈలోగా ముసలిది ఇంట్లో ఆవు వేసిన పేడనెత్తి ఇల్లలికి ముగ్గు వేసి వంట చేసి సూర్యదర్శనం చేసుకుని పేడకు లోటు రాకుండా ఆవునిచ్చినందుకాయనకు నమస్కరించుకొని నైవేద్యం పెట్టి భోంచేసి ఇది వరకు కన్నా ఆనందంగా ఉంది. ఇది తెలిసిన పొరుగింటావిడ కటకటలాడిపోయింది. అసూయపరులకేముంటుంది? తమకు లేదనే బాధ కన్నా అవతలి వారికి ఉందనే ఏడుపెక్కువ కదా. ఆ దుగ్ధతోటే ఆమె ఆవు పేడలో బంగారం ఉంటుందని, అలాంటి పేడ వేసే ఆవు రాజు దగ్గరే ఉండాలని మెల్లగా రాజుకు కబురు పంపించింది. ఆవు బంగారం వేయడమేమిటో అర్థం కాక రాజుగారు తన సైన్యాన్ని పంపి ఆ ఆవును బలవంతంగా తెప్పించి పితూరి పంపిన పొరుగింటావిడిని రప్పించి, ఏది ఈ ఆవు చేత పేడ వేయించి అందులో బంగారాన్ని చూపించమన్నాడు. రాజుగారి మాటకు తిరుగుండదు కదా. పొరుగింటిది ఆమె వర్గం వారు కలిసి ఆ ఆవును పేడ వేయమని కోరగా కోరగా అది పేడ వేయసాగింది. అది అలా వేస్తూనే ఉండిపోయింది. పెరిగిపోతున్న పేడ కళ్ళెల్ని తప్పించుతున్నా కూడా అదింకా అలా పేడ వేస్తూనే ఉంది. క్రమక్రమంగా రాజభవనాలన్నీ కూడా ఆ ఆవు వేసిన పేడతోటి, పేడ వాసనలతోటి నిండిపోయాయి. అక్కడి వాళ్ళంతా అలసిపోయారు. అప్పుడు ఆకాశవాణి, మహారాజా, ఈ పేడ చాలునా? నీ రాజ్య ప్రజలందరికీ సరిపడా ఇంకా కావాలా అని వినిపించింది. అందరూ భయపడ్డారు. తిరిగి ఆకాశవాణి, రాజా, ఈ ఆవు నా ముసలిదానికి నేనే ఇచ్చా. నేను సూర్యుడిని. ఆవు కోసం ఆశపడే వాళ్ళని చూశాను, కానీ ఇలా పేడ కోసం పేరాశపడేవాణ్ణి నిన్నే చూస్తున్నాను. వెంటనే గోవు నా ముసలిదానికి అప్పగించు, లేదంటే నీ రాజ్యం మొత్తం దాని పేడలో మునిగిపోతుంది సుమా అని చెప్పి పొరిగింటి దాని కుట్రను తెలియజేయడంతో మహారాజు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పి క్షమాపణ కోరి ఆ గోవును ప్రార్థించగా అది ప్రసన్నమైంది. రాజు దానికి షోడశోపచారాలు పూజ చేసి ముసలిదానికి అప్పగించాడు. తన ఆవు తనకు దక్కడంతో ముసలిదెంతో ఆనందించింది. జీవితాంతం వరకు పంటి బిగువు తగ్గక, కంటి చూపు తప్పక, చెవి బలం చెడిపోక, వాత, పిత్త, కఫ, శ్లేష్మాది వ్యాధులు లేక ఆరోగ్యంగా జీవించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.